శాఖల వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆధార్ మాత్రం ఇవ్వని పరిస్థితి ఉందని చెప్పేసి ఇక చెప్పడం జరిగింది. ఇక ఆధార్ సంఖ్యను తెలపని ఉద్యోగులకు ఈ నెల జీతం ఆపేయాలని రాష్ట్ర ఖజానా డైరెక్టరేట్ ఆర్థిక శాఖ శనివారం ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలో పనిచేస్తున్న శాశ్వత తాత్కాలిక ఉద్యోగులందరి పేర్లు, హోదా, ఆధార్, సెల్ నెంబర్ల వివరాలు ఈ నెల 10వ తేదీ కల్లా ఆన్లైన్లో నమోదు చేయాలని గత నెలలోనే ఈ శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. అయినా పలు శాఖల నుంచి స్పందన లేకపోవడంతో గడువును 17కి, ఆ తర్వాత శనివారం 25 వరకు 2 సార్లు పొడిగించింది. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో పనిచేసే ప్రతి ఉద్యోగి వివరాలను సమగ్ర ఆర్థిక నిర్వహణ సమాచార వ్యవస్థలో తప్పనిసరిగా అప్లోడ్ చేస్తేనే జీతాలు విడుదల చేయాలని ఆర్థిక శాఖ గత నెలలో మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ బాధ్యత ఆయా కార్యాలయాల్లో జీతాల డ్రాయింగ్ అధికారులేదేనని హెచ్చరించింది. అసలు ఎంత సిగ్గు చేటంటే, ఉద్యోగులు ఇచ్చినప్పుడే, ఉద్యోగం వచ్చినప్పుడే ఆధార్ లింకప్ చేస్తారు. అలాంటిది వచ్చిన ఉద్యోగాలను కూడా ఆధార్ లింక్ చేసుకోవడానికి కూడా ఏదో వైన్ స్టాండర్లు కరెక్ట్గా రాలేదని చెప్పేసి టైం గడువులు పెంచుకున్నట్టు ఆధార్ లింక్ చేయడానికి కూడా గడువులు లింక్ అట. ఇది ఎవరికి మభ్య పెట్టడానికి? అంటే తెలంగాణ ప్రభుత్వ అధికారులు ఇంత విధంగా పనిచేస్తున్నారా? ఇంత యాక్టివ్గా పనిచేస్తున్నారా? కనీసం వాళ్ళ ఉద్యోగాలకు వాళ్ళు ఆధార్ కార్డు యాడ్ చేసుకోవడానికి కూడా ఇంత బద్ధకంగా ఉందా? ఇలా ఎందుకు ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగులు ఇంత బద్ధకంగా ఎందుకు తయారవుతున్నారు? లోపం ఎక్కడ? ఇటు ప్రజలదా, ఇటు నాయకులదా?